Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా సిఆర్ఈ అంటే కామన్ రిక్రూట్మెంట్ ఎగ్జామినేషన్కి సంబంధించి లేటెస్ట్గా మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే తీసుకుని వచ్చా. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే విడుదల చేశారనమాట. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మన వీడియోలో అంటే ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా పెద్ద నోటిఫికేషన్, దాదాపుగా వన్ ఎయిటీ త్రీ పేజెస్ అయితే ఉన్నాయి. మీకు మెయిన్ మెయిన్గా అయితే మొత్తం కవర్ చేసి అంటే చాలా పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. దీనికి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ అయితే తెలుసుకుందాం. First of all closing date of online registration వచ్చేసరికి thirty first July two thousand twenty five. ఈ డేట్ లోపు అయితే మీరు ఆన్లైన్లో అంటే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలన్నమాట. అంతేకాకుండా దీనికి సంబంధించి date and uploading of details, advertisement and అంటే రిజిస్ట్రేషన్కి సంబంధించి చెప్పాను కదా. స్టార్టింగ్ డేట్ వచ్చేసరికి twelve seven two thousand twenty five నుంచి క్లోజింగ్ డేట్ వచ్చేసరికి thirty one seven two thousand twenty five లోపు అయితే మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. ఒక చిన్న ఎగ్జామ్ ద్వారా అయితే మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేస్తారనమాట. ఎగ్జామ్ వచ్చేసరికి seven eight two thousand twenty five అయితే మనకు చిన్న ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఇంకా ఇష్యూ అడ్మిట్ కార్డ్ అయితే మనకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీ మెయిల్కి అయితే ఇంటిమేట్ చేస్తారనమాట. డేట్ ఆఫ్ స్కిల్ టెస్ట్ వచ్చేసరికి అది కూడా మీకు మెయిల్లోనే ఇంటిమేట్ చేస్తారు. ఇంకా డేట్ ఆఫ్ సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ వచ్చేసరికి ట్వంటీ ఫిఫ్త్ ఆగస్టు లేదా ట్వంటీ సిక్స్త్ ఆగస్ట్ అయితే మనకు ఒక చిన్న కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసి మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేస్తారు ఫ్రెండ్స్. ఇంకా దీనికి సంబంధించి పోస్టుల విషయానికి అయితే వెళ్ళిపోదాం. చాలా పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీరు అప్లై చేసేటప్పుడు మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో అడగండి, వెంటనే అయితే మీకు రిప్లై ఇస్తా. అప్లై చేసే ప్రాసెస్ కూడా మనకు ఈ నోటిఫికేషన్లోనే ఉంది ఫ్రెండ్స్. ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంకపోతే దీనికి సంబంధించి ఒక్కొక్క పోస్ట్ గురించి అయితే తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి అలాంటి అన్నీ అనమాట. First of all assistant die ఎలక్ట్రీషియన్కి సంబంధించి ఆరు పోస్టులు అయితే ఉన్నాయి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎంఎస్సి అయితే కంప్లీట్ చేసి ఉండాలి. అలాగే దీంట్లో ఏఐఐఎంఎస్ మేనేజ్ లిస్ట్కి సంబంధించి ఏజ్ లిమిట్ వచ్చేసరికి ముప్పై ఐదు సంవత్సరాల లోపారు ఆరు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఎంఎస్సి ఫుడ్ అండ్ న్యూట్రిషన్కి సంబంధించి కంప్లీట్ చేసి ఉండాలి. అలాగే ఏఐఐఎంఎస్ నాగ్పూర్ అంటే ఒక్కొక్క ఏరియా అనమాట, ఏ ఇన్స్టిట్యూట్కి సంబంధించి మనకు పోస్టులు అయితే విడుదల చేశారు. ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఎంఎస్సి ఫుడ్ అండ్ న్యూట్రిషన్కి సంబంధించింది ఇది కూడా. దాంతోపాటు జబల్పూర్ ఇన్స్టిట్యూట్ వచ్చేసరికి post graduate medical educa education up to thirty years అంటే థర్టీ ఇయర్స్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. బీఎస్సీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. దాంతోపాటు సేమ్ అంటే మొత్తం డైటీషియన్కి అంటే అసిస్టెంట్ డైటీషియన్కి సంబంధించి ఒక్కొక్క ఇన్స్టిట్యూట్లో ఆరు పోస్టులు ఉన్నాయి. ఏజ్ లిమిట్ వచ్చేసరికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ముప్పై సంవత్సరాల లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎంఎస్సి లేదా బీఎస్సీ అయితే కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. డైటీషియన్కి సంబంధించి సేమ్ ఎంఎస్సి అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసరికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎంఎస్సి అంటే మీరు సెలెక్ట్ చేసుకున్న డిపార్ట్మెంట్కి సంబంధించి అయితే ఎంఎస్సిలో కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. ఫుడ్కి సంబంధించి అండ్ న్యూట్రిషన్కి సంబంధించి అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఇంకా దీనికి అవే అన్నమాట పోస్టు. ఇంకొక పోస్టులు వచ్చేసరికి అవన్నీ ఎంఎస్సికి సంబంధించి. ఇంకా పోతే దీంట్లో ఎంఎస్సి మొత్తం ఏ పోస్టులు అయినా ఎంఎస్సి హోమ్ సైన్స్ అండ్ ఫుడ్కి సంబంధించి అలాగే న్యూట్రిషన్కి సంబంధించి కంప్లీట్ చేస్తుంటే ఏ పోస్ట్కైనా ఇందులో మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. మీ యొక్క ఏజ్ చూసుకొని, అంటే కొంతమందికి అయితే ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు లేదా పద్దె ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంకా చాలా రకాల పోస్టులు ఉన్నాయి. అలాగే ఒక్కొక్క ఇన్స్టిట్యూట్ నుంచి అయితే మనకు విడుదల చేశారనమాట. మీకు ఏ ఇన్స్టిట్యూట్ కావాలో ఆ ఇన్స్టిట్యూట్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఇంకపోతే డిగ్రీకి సంబంధించిన పోస్టులు అయితే తెలుసుకుందాం. ఇది వచ్చేసరికి assistant administrative officer, junior administrative officer, అలాగే ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించిన పోస్టులు అనమాట. ఏజ్ లిమిట్ వచ్చేసరికి ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ముప్పై సంవత్సరాలు. అంటే ఈ పోస్టులు మొత్తం ఏది అసి assistant administrative officer, junior administrative officer, office అసిస్టెంట్కి సంబంధించి ఏజ్ లిమిట్ వచ్చేసరికి ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎంబీఏ కానీ లేదా పీజీ డిప్లొమా కానీ లేదా డిగ్రీ ఏదైనా వీటికి సంబంధించి కంప్లీట్ చేసింటే సరిపోతుందన్నమాట. ఈ పోస్టులకు అన్నిటికీ అప్లై చేసుకోవచ్చు. ఇంకా మూడోది వచ్చేసరికి junior administrative assistant, upper division clerk లేదా సీనియర్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్, వీటికి సంబంధించి సేమ్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి జస్ట్ మీరు ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుందన్నమాట. మీరైతే క్వాలిఫై అయినట్టే. ఈ పోస్ట్కి ఏ అయినా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. జూనియర్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్ లేదా అప్పర్ డివిజన్ క్లర్క్ అలా లేదా సీనియర్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్, ఈ పోస్టులకి ఏ అయినా మీరైతే అప్లై చేసుకోవచ్చు మొత్తం అనమాట. ఇంకా అంటే ఏజ్ లిమిట్ వచ్చేసరికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. జస్ట్ మీరు ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. ఈ పోస్ట్ మొత్తం అవే అనమాట. ఇంకా ఫైనల్గా వచ్చేసరికి మనకు ఇవన్నీ అప్పర్ డివిజన్ క్లర్క్కి సంబంధించిన పోస్టులు అనమాట. ఏజ్ లిమిట్ చెప్పాను కదా, అంటే ఒక్కొక్క పోస్ట్ గురించి చెప్పాలంటే మనకు చాలా టైం అవుతుంది కాబట్టి ఏదైనా మీరు ఇంటర్మీడియట్ డిగ్రీ కంప్లీట్ చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అప్పర్ డివిజన్ క్లర్క్కి సంబంధించిన పోస్టులు అనమాట ఇవన్నీ. శాలరీ కూడా మీకు దాదాపుగా ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి, అంటే స్టార్టింగే మీకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి one lakh eighty one thousand వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు ఈ పోస్టులు ఏవైనా. ఇది గైస్ నోటిఫికేషన్ ఒక ఫుల్ డీటెయిల్స్ అయితే. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో అడగండి. అలాగే అసిస్టెంట్ ఇంజనీరింగ్కి సంబంధించి లేదా జూనియర్ ఇంజనీరింగ్కి సంబంధించి మొత్తంగా ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అంటే ఇది సివిల్కి సంబంధించిన పోస్టులు అనమాట. ఏదైనా మీరు గ్రాడ్యుయేట్ అంటే graduate in civil engineering complete చేస్తుంటే మీరైతే ఈ పోస్టులకైతే అప్లై చేసుకోవచ్చు. అంటే ఇందులో ఏ పోస్ట్కైనా. ఇంకా ఫిఫ్త్ వచ్చేసరికి అసిస్టెంట్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ లేదా జూనియర్ ఇంజనీర్ ఎలక్ట్రికల్కి సంబంధించి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. గ్రాడ్యుయేట్ ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అయితే కంప్లీట్ చేసి ఉండాలన్నమాట ఈ పోస్టులు మొత్తానికి. ఇంకా సిక్స్త్ వచ్చేసరికి assistant engineering, junior engineering, air condition and రెఫ్రిజిరేటర్కి సంబంధించి పోస్టులు వచ్చేసరికి సేమ్ గ్రాడ్యుయేట్ ఇన్ మెకానికల్ లేదా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసరికి ముప్పై ఐదు సంవత్సరాల లోపారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఒక్కొక్క పోస్ట్ గురించి ఫ్రెండ్స్ ఇవన్నీ మీరైతే ఎక్కడ మిస్ అవ్వకుండా ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. ఆడియోలాజిస్టు లేదా ఆడియోలాజిస్ట్ కమ్ స్పీచ్ దీనికి సంబంధించి కూడా సేమ్ డిప్లొమా అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఇరవై ఐదు సంవత్సరాలు లేదా ముప్పై సంవత్సరాల లోపారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇది గైస్ నోటిఫికేషన్ ఒక ఫుల్ డీటెయిల్స్ అయితే. అంటే age limit, education qualifications, salary కూడా ఏ పోస్ట్కైనా మీరు స్టార్టింగే థర్టీ థౌజండ్ నుంచి దాదాపు వన్ ల్యాక్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. అస్సలు మిస్ అవ్వకుండా ఫుల్ డీటెయిల్స్ అయితే మనకు నోటిఫికేషన్లోనే క్లియర్గా మెన్షన్ చేశాడు ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇంకా ఎలక్ట్రీషియన్, లైన్మెన్కి సంబంధించిన పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయి. ఇది జస్ట్ మీరు టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. రిలివెంట్ ఐటీఐ సర్టిఫికేట్ ఉంటే ఇంకా బెటర్ అనమాట. అంటే ఐటీఐ మీద కూడా మీకు చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇది line man, electrician, line man, ఫై వైర్ మ్యాన్ వీటికి సంబంధించి చాలా జస్ట్ మీరు టెన్త్ పాస్ అయితే సరిపోతుంది, లేదా ఐటీఐ కంప్లీట్ చేసినా సరిపోతుంది. మీరైతే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అంటే మీరు tenth, inter, diploma, graduate, M S C ఈ పోస్టులు ఏది కంప్లీట్ చేసినా మీరైతే అన్ని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి మనకు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. మీరైతే ఏ పోస్ట్కైనా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన అని అనుకుంటున్నా ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కింద కామెంట్ బాక్స్లో అయితే అడగండి, మీకు వెంటనే అయితే రిప్లై ఇస్తా. అంతేకాకుండా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్ని డైలీ ఫాలో అవుతుంటేనే మీకు ఇలాంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ అయితే మీకు చెప్తూ ఉంటా. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.